మినుగురు పురుగు సమయస్ఫూర్తి. అనగనగా ఒక అడవిలో ఒక మినుగురు పురుగు ఉండేది. అడవిలో సంతోషంగా తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఒక కాకి వచ్చి ఆ మినుగురు పురుగును తినబోయింది. నోరు తెరిచిన కాకి తనను మింగేలోపు ఆగున్. నా మాట వింటే మీకే మేలు అని అరిచిందా పురుగు. కాకి ఏమిటది అని అడిగింది. నీకు నాలాంటి చాలా పురుగులున్న చోటొకటి మాట వింటే మీకే మేలు అని అరిచిందా పురుగు. కాకి ఏమిటది అని అడిగింది. నీకు నాలాంటి చాలా పురుగులున్న చోటొకటి చూపిస్తాను. నన్ను తినేస్తే నీకేమీ లాభం లేదు అన్నదా పురుగు. కాకి అత్యాశతో ఒప్పుకుంది. ఆ పురుగు కొంతమంది మనుషులు చలిమంట కాసుకుంటున్న చోటుకు తీసుకు వెళ్ళింది. నిప్పురవ్వలను చూపించి అవన్నీ మినుగురు పురుగులని చెప్పింది. కాకి ఆ అని నోరు తెరుచుకొని ఆ నిప్పు రవ్వలను మింగేసింది. సుర్రని నోరు కాలింది. బాబోయ్, ఆ మినుగురు పురుగులను మనం తినలేమని ఎగిరిపోయింది. ఆ పురుగు ఎగిరిపోయింది. ఆ పురుగు బలం కన్నా బుద్ధి గొప్ప అని తన సమయస్ఫూర్తిని తనే మెచ్చుకుంది.